నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. నేను ఇప్పుడు అమరవీరుల స్తూపం దగ్గర ఉన్న ఏ అమరవీరులు అయితే తెలంగాణ రాష్ట్రం కోసం ఆత్మ బలిదానం చేస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదో, సో ఇప్పటి వరకు ఏ అమరవీరుల కుటుంబాలకు కూడా న్యాయం జరగలేదు. అది ఒక అంశం అయితే వాస్తవాలు ఏందో తెలియాల్సిన అవసరం ఉంది. ప్రజా సమస్యలు పక్కదారి పడతా ఉన్నాయి, డైవర్ట్ పాలిటిక్స్ కొనసాగుతూ ఉన్నాయి. సో నా చేతిలో కల్వకుంట్ల కవిత వాళ్ళ డాడీకి రాసిన లేఖ నా చేతిలో ఉన్నది. ఆమె రాసిన 5 పేపర్లు ప్రింట్అవుట్ తీసుకొని వచ్చిన. సరే, కల్వకుంట్ల కవిత మరి కాసేపట్లో అమెరికా నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత లేఖ నేను రాయలేదని చెప్తుందా, లేకపోతే కొంతమంది కావాలని ఇటువంటి లేఖలు సృష్టించి సోషల్ మీడియాలో మా కుటుంబం పైన అసత్య ప్రచారం చేస్తూ ఉన్నారు అన్న అంశాన్ని ఆమె లేవనెత్తదా? సో ఏదేమైనప్పటికీ నిన్న రాత్రి నుంచి సోషల్ మీడియాలో శాటిలైట్ ఛానళ్లలో కల్వకుంట్ల కవిత పేరు మారుమోగుతూ ఉన్నది. సో ఎందుకు ఈ తరహాలో కల్వకుంట్ల కవిత లేఖ రాయాల్సిన అవసరం వచ్చింది? నిజంగానే కల్వకుంట్ల కుటుంబంలో గొడవలు జరుగుతూ ఉన్నాయా? ఆ పార్టీ విచ్ఛిన్నం దిశగా అడుగులేమన్నా వేస్తూ ఉందా? సో ఇవన్నీ అంశాలపైన మాట్లాడదాం. సో ఈ లేఖకు కల్వకుంట్ల కుటుంబంలో ఏం జరుగుతూ ఉందో ఈ అన్ని అంశాలకు క్లారిటీ రావాలంటే kcr దోస్తు ఉద్యమంలో kcr తో పాటు క్రియాశీలకంగా పనిచేసి తెలంగాణ రాష్ట్రం రావాలి అని చెప్పి ఆయన సొంత ఆస్తులు కూడా అమ్ముకొని రాష్ట్రం కోసం తన సంపాదించిన సొమ్మును కూడా త్యాగం చేసిన ఉద్యమ బిడ్డ బంజారా గాంధీ, మాజీ మంత్రి, మాజీ ఎంపీ, Congress పార్టీ సీనియర్ నాయకులు ravindra nayak గారు బంజారా గాంధీ నాతో పాటు ఉన్నారు. అమరవీరుల స్తూపం ముందు మేమిద్దరం నిలబడ్డాం. సో ప్రజలారా, వాస్తవాలు చెప్పాలనే ravindra nayak గారిని ఇక్కడికి తీసుకొని వచ్చిన. ఎందుకంటే ఇంకో ప్లేస్లో అయితే కొంతమంది అబద్ధాలు కూడా ఆడే అవకాశం ఉంటుంది. సో ఈ అమరవీరుల స్తూపం దగ్గర ఎట్టి పరిస్థితిలో అబద్ధాలు మాట్లాడొద్దు, అబద్ధాల వల్ల ప్రజలకు ఇబ్బంది జరగొద్దన్న ఉద్దేశంతో ఇటు తీసుకొచ్చే ప్రయత్నం చేసిన. సార్ నమస్తే.
నమస్కారం సార్.
సో మీకు ఇంట్లోనే ఒక క్లారిటీ అర్థం కావచ్చు. సో ఈ లేఖకు kcr స్పందిస్తాడా స్పందించడా విషయం పక్కకు పెడితే ఇందులో ఉన్న ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ పైన కూడా ఉంది. ఎందుకంటే మీరు అధికార పార్టీలో ఉన్నారు, ఎంపీగా పనిచేసినారు, మంత్రిగా పనిచేసినారు, దానికి తోడు kcrకి అత్యంత సన్నిహితుడుగా మీరు పనిచేసినారు, దానికి తోడు ఉద్యమ బిడ్డ బంజారా గాంధీ. ఈ లేఖ కల్వకుంట్ల కవితనే రాసింది అని మీరు అనుకుంటా ఉన్నారా, లేకపోతే ఎవరైనా కావాలని క్రియేట్ చేసినని మీరు భావిస్తా ఉన్నారా?
ముందుగా pakka Telangana టీవీ వీక్షకులకు, ప్రేక్షకులకు, ముఖ్యంగా రాము గారికి, మీ సిబ్బందికి శుభాభివందనాలు. పక్కా కార్యక్రమాలు తీసుకొని పక్కా విషయాల్ని ప్రజలకు అందించే దిశగా మీరు నడుస్తున్నందుకు అభినందిస్తున్నా.
Thank you sir.
రెండవది kavitha లేఖ. అసలు రామాయణంలో పిడకల వేట. ఈ లేఖ క్లారిటీ రావాలంటే kavitha గారే స్పందించాలి. kavitha గారు స్పందిస్తే నో ప్రాబ్లం. kavitha గారే స్పందించకపోతే ఇది brs పార్టీ. అదే రకంగా ముఖ్యంగా kcr పన్నినటువంటి పన్నాగమే ఇది, తను చేయించిందే అనేది ప్రజలు చర్చించుకుంటారు. ఇది ఎందుకు అంటే ఈ మధ్యలోనే కాళేశ్వరం విషయంలో నోటీసెస్ అందుకున్నాడు kcr, హరీష్ రావు. అయితే ఈ విషయాన్ని ఈ ప్రజలలో చాలా చర్చ 2-3 రోజులుగా విపరీతమైనటువంటి యొక్క kcr అటెండ్ అవుతాడా లేదా, అటెండ్ అయితే అరెస్ట్ అవుతాడా లేదా అనేది ఒక చర్చ గంభీరంగా నడుస్తున్నటువంటి సందర్భంలో దీన్ని డైవర్ట్ చేయడానికి ఈ kcr అండ్ కోలు పన్నినటువంటి పన్నాగమా, లేక నిజంగా కవితక్క మరి 10 ఏళ్ల తర్వాత అన్నీ అనుభవించి, అధికారం అనుభవించి, డబ్బు సంపాదించి, ఆస్తులు సంపాదించి ఈరోజు ఈమె తేరుకొని ఈమె క్రియేట్ చేసినటువంటి సీనా అనేది డౌట్ వస్తుంది. కాబట్టి ముందుగా కవితక్క తేల్చాలి, నేను రాసినా లేదా రాయలేదు. ఒకవేళ రాసి ఉంటే గత 10 సంవత్సరాల్లో వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు, వాళ్ళ నాయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, ఈవిడ ఎంపీగా ఉన్నప్పుడు, ఇప్పుడు ఎమ్మెల్సీగా, మరి ఇప్పుడు ఆమె లేవనెత్తినటువంటి సామాజిక న్యాయం కానివ్వండి, పూలే విగ్రహం కానివ్వండి, తర్వాత 42% బీసీల రిజర్వేషన్ కానివ్వండి, వీటి మీద ఎందుకు ఆ రోజు బీసీల రిజర్వేషన్ 33% ఉంటే అది 22%కి తగ్గించినప్పుడు ఎందుకు ఈమె మాట్లాడాలనేది చాలా విషయాలు లింక్ అయి ఉన్నాయి. సో ఓవరాల్గా ఈ పరిస్థితి చూస్తుంటే ఇతను ఫోన్ ట్యాపింగ్ ఒక దిక్కు, రెండోది కాళేశ్వరము, విద్యుత్తు కొనుగోళ్ల విషయంలో అగ్రిమెంట్లు అక్కడ జరిగినటువంటి, అదే రకంగా ఈ మన mission Kakatiya commission Kakatiya, mission Bhagiratha ఇక్కడ జరిగినటువంటి యొక్క దోపిడీ, ఇట్లా భూ కుంభకోణాలు, మరి వీటిని ఎదుర్కోవడం చేతగాక ఇటువంటి ఇష్యూస్ బయటకు వచ్చినప్పుడల్లా ఈ డీవియేషన్ పాలిటిక్స్ kcr చేసేటువంటి గిమ్మికులలో భాగం అనేది అనుకోవాల్సి వస్తుంది.
సార్, ఒకవేళ మీరు అన్నట్టు డైవర్షన్ పాలిటిక్స్ కోసమే ఇటువంటి లేఖలు తెరపైకి వచ్చాయని కాసేపు అనుకుందాము. కానీ ఈ లేఖ ద్వారా brs పార్టీకి kcr కూడా ఇబ్బంది అవుతా ఉన్నాయి కదా. ఏ ప్రశ్నలు అయితే kavitha వేసింది అని మనం కాసేపు అనుకుంటే ఈ ప్రశ్నల వల్ల brs పార్టీకి kcr కూడా ఇబ్బంది అవుతుంది కదా.
kcr తట్టుకోలేకపోతున్నాడు. పార్టీ విచ్ఛిన్నమైపోతుంది అనేది ఒక భయం. రెండవది, పార్టీ ఎక్కడ నేను చావు నోట్లో తలబెట్టినా అది చేసినా ఇది చేసినా అని పోజులు కొడుతున్నాడు కదా. నా పేరు ఇంకా ఇప్పటికే పేరు లేదు పాడలేదు, అది అసెంబ్లీ ఎలక్షన్లలో పార్లమెంట్ ఎలక్షన్లో తేల్చినారు ప్రజలు. కానీ దాని నుంచి బయటపడడానికి సో ఈ విధమైనటువంటి ఒక గిమ్మిక్కులు ఆడేటువంటి పరిస్థితి అతను చేయగలుగుతాడు. ఎందుకంటే ఇతని గురించి బాగా తెలుసు మాకు. ఈ గోబెల్స్ ప్రచారం అనేది ఇతని అలవాటు. నేను ఇంతకుముందు కూడా చెప్పిన రిపీటెడ్గా, ఇతను he the professor of Goebbels ప్రచార కాలేజ్ అని కూడా అన్నా. ఎందుకు అంటే తను ఎన్ని అబద్ధాలు ఆడతాడు, నోరు తెరిస్తే అబద్ధం, అందులో మళ్ళీ తాగినాక ఇంకా దానికి పరిమితి లేకుండా మాట్లాడతాడు. ఒకటి దళితుడు సీఎం అనేది ఎన్నిసార్లు చెప్పినాడు.
No.
3 ఎకరాల భూమి అన్నాడు, ఎకరం ఉంటే 2 ఎకరాలు ఇస్తానన్నాడు, గిరిజనులు 12% అన్నాడు, ఇంకోటి ఏదో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు, ఆత్మగౌరవం అన్నాడు, ఎన్ని చెప్పలేదు. నీళ్లు, నిధులు, నియామకాలు, ఇదే ఆయన కాన్సెప్ట్. మనం ఇంతమంది ప్రాణత్యాగాలు చేసి, ఇంతమంది ఆస్తి త్యాగాలు చేసి, నేను పదవి కూడా రాజీనామా చేసిన ఎంపీగా.
అవును.
ఆ రోజుల్లో కేంద్ర ప్రభుత్వం డిలే చేస్తుంది తెలంగాణ ఇవ్వడానికి, ప్రొటెస్ట్గా అందరికన్నా ముందు నేను సంతకం పెట్టినా. అటువంటి వ్యక్తిగా, ఉద్యమకారునిగా నేను తెలుసు నాకు ఇది, ఈయన ఏమేమి చేస్తాడో, ఎన్ని గిమ్మికులు చేస్తాడో. ఆ గిమ్మికులో భాగంగా దీన్ని మనం పరిగణించాలి. తను నిజంగా తన పార్టీ ఇంకా ఎక్కడుందండి ఆయనకి ఇప్పుడు? అసలు ఇప్పుడు విషయం ఏంటంటే ఈ ఫ్యామిలీ అంతా బాగా డబ్బులు సంపాదించారండి.
ఓకే.
8 లక్షల కోట్ల అప్పు ఈరోజు తెలంగాణలో ఏముందండి? ఇప్పుడున్న ప్రభుత్వం ఎంత కొట్టుమిట్టాడుతున్నది, ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఎంత కష్టపడవలసి వస్తుంది, మరి డబ్బు మరి ఎట్లా ఏ విధంగా దీన్ని జనరేట్ చేసి ప్రజాహిత కార్యక్రమాలు చేయాలంటే ఎంత తల ప్రాణం తోకకు వస్తుంది.
యా
అటువంటిది చేసింది, ఈ పరిస్థితి ఇక్కడ తీసుకొచ్చింది kcr. kcr అడగం
సార్, ఒక మాట చెప్పండి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందుకు kcr తో పాటు అత్యంత సన్నిహితంగా ఉన్న ఒక 10 మందిలో మీరు ఒకరు, అంతేనా? 10 మందిలోనైనా 5 మంది లోపేనా?
సరే, అతను అయితే కౌంటే చేయడు, తను తప్ప ఎవరు కాదంటున్నారు కాబట్టి ఉన్నారని మేము అనుకోవాల్సిందే.
సరే, మీరైతే ఉన్నారు ఉద్యమం కంటే ముందు నుంచే, యా ఉన్నారు కదా. నిజంగా ఈ మధ్య కాలంలో ఆ కుటుంబంలో గొడవలు జరుగుతూ ఉన్నాయి, kcr మధ్య, kavitha మధ్య, కేటీఆర్ మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి. అందుకే ఇటువంటి అంశాలు తెరపైకి వస్తున్న చర్చ జరుగుతూ ఉంది. సో మంచో చెడో మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఆ కుటుంబంలో ఏం జరుగుతూ ఉందో. నిజంగా అటువంటి గొడవలు ఏమన్నా కుటుంబంలో జరుగుతూ ఉన్నాయా?
అసలు నేను ఈ కుటుంబం వాళ్ళకు కూడా నేను అలర్ట్ చేసిన. ఫస్ట్ టర్మ్లో kcr చేసినటువంటి తప్పుల్ని నేను ఒక్కొక్కటి బేరీ చేసి ప్రతి ఇంటర్వ్యూలో కూడా చెప్పిన, ఫ్యామిలీ వాళ్ళని రిక్వెస్ట్ చేసిన, మీరైనా కనీసం ఈ అబద్ధాల కోరు అబద్ధాలు ఆడుతున్నారు చెప్పండి, ఇది నిజమా కాదా, దళితుడిని సీఎం చేస్తానన్నది నిజమా కాదా అడగమన్నా, 3 ఎకరాలు చెప్పింది నిజమా కాదా అని అడగమని చెప్పిన నేను. కానీ ఈ మూర్ఖులు ఎవరు మాట్లాడలే, ఆ కుటుంబం వాళ్ళు, kavitha కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, ఎందుకంటే అందరు తోడు దొంగలే, అందరూ డబ్బులు సంపాదించిన వాళ్ళే, అందరూ ఆస్తులు భూములు కొట్టేసిన వాళ్ళే.
యా.
ఆ రోజు మాట్లాడలే. కనీసం ఈ రోజు నిజంగా కవితక్క మాట్లాడి ఉంటే అది ఆమె చాలా మంచి పని చేసింది. ఇప్పటికైనా ఆమె కళ్ళు తెరిచి వీళ్ళ తండ్రి చేసినంత తప్పు, సామాజిక అన్యాయం లేదు, సామాజిక తెలంగాణ లేదు, ఆత్మగౌరవం లేదు, బీసీలు లేరు, ఎస్సీలు లేరు, ఎస్టీ లేదు అనేది kavitha మాట్లాడడం ఇది మంచి పరిణామం. kavitha నేను కనీసం ఇప్పుడు స్పందించినందుకైనా నేను అభినందిస్తా. ఆమె ఒకవేళ లెటర్ రాసి ఉంటే
ఓకే, ఈ ప్రయత్నం ఏదో 10 ఏళ్ల కాలం పాటు చేసి ఉంటే కొద్ది బాగుంటుండేనేమో.
కనీసం ఆ మూర్ఖుడు, ఆ తాగుబోతు kcr అట్లీస్ట్ ఆలోచన చేస్తుండే. అప్పుడు ఎవరు మాట్లాడలేదు. అప్పుడు అందరూ అలీబాబా చాలీస్ చోర్ లెక్క, అలీబాబా చార్ చోర్ లెక్క దోపిడీ చేసుకున్నారు. ఆ రోజు ఎవరు మాట్లాడలేదు. ఇప్పుడు kavitha మాట్లాడుతుంది. అంటే ఎందుకు మాట్లాడుతుంది అనేది, మాట్లాడిందా లేదని ఆమె చెప్పాలి.
ఓకే
ఆమె చెప్తే తప్ప క్లారిటీ రాదు.
సార్, ఎంపీ ఎలక్షన్ల కంటే ముందు, అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు బీజేపీ brs పార్టీ రెండు ఒకటే అన్న బలమైన చర్చ జరిగినప్పుడు ఆనాడు ఆప్షన్ congress పార్టీ ప్రజలకైంది. ఇదైతే వాస్తవమే కదా?
యా,
యా. సో ఈ లేఖతోటి kavitha ఏం చెప్పాల్సిందంటే, మొన్న brs పార్టీ మీటింగ్లో సో kcr బీజేపీ నుంచి 2 నిమిషాలే మాట్లాడాడు, ఇంకా ఎక్కువ మాట్లాడేది ఉండే అని అంటా ఉంది. అంటే ఇక్కడ congress పార్టీ కలిసి వచ్చే అంశమైన ఈ అంశం.
ఇప్పుడు congress పార్టీకి కలిసి వచ్చే అవసరం ఉండబట్టే congress గెలిచింది, గవర్నమెంట్ ఫామ్ చేసింది. ఇక్కడ ప్రధానమంత్రి గారు ఈ kcr brs ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చినన్ని సార్లు, స్టేట్ విజిట్ చేసినన్ని సార్లు Telangana became ATM to KCR family అని పదే పదే చెప్పినాడు. ఈ అవినీతిని మేము బయటికి తీస్తాం, ఈ kcrకు ఉచ్చు బిగిస్తామని చెప్పేసి ప్రధానమంత్రి గారే చెప్పినారు.
అవును.
అటువంటి ప్రధానమంత్రి మరి ఇంతవరకు ఆ ఉచ్చు బిగించేది ఎక్కడ పోయిందో, ఈయన ఏటీఎం అని చెప్పింది ఎక్కడ పోయిందో, మరి మొన్న అది కౌన్సిల్ ఎలక్షన్లో పోటీ పెట్టినప్పుడే తెలిసిపోయింది వీళ్ళిద్దరూ ఒకటే అనేది. అదే విషయాన్ని kavitha చెప్పడం, ఈ లెటర్లో చెప్పడం నేను చూస్తున్నా. సో ఈ రెండు ఒకటే అనేది దీని ద్వారా తెలిసిపోయింది.
ఓకే సార్, ఫస్ట్ పాయింట్ ఆమె ఏం మెన్షన్ చేసిందంటే, brs పార్టీ మొన్న రజతోత్సవ సభ ఏదైతే పెట్టుకున్నారో ఆ సభ సక్సెస్ అయింది అని అంటా ఉన్నది. మీ పార్టీ ఎట్లా వస్తుంది? ఆ సభ సక్సెస్ అయిందని మీరు అనుకుంటా ఉన్నారా?
సభ డబ్బులు ఇచ్చి కొనుక్కొని తీసుకొచ్చినారు జనాలు. బస్సులలో పోతుంటేనే తాక్కుంటూ తినుకుంటూ పోయింది జనం. ఇది కూడా మేము చూసి ఆ ఫోటోలు కూడా ఉన్నాయి ఇప్పుడు మా జేబులో ఉన్నాయి. సో ఆ విధంగా మొబిలైజేషన్ మీటింగ్ తను స్వడబ్బా కొట్టుకోవడానికి kcr చేసినటువంటి ప్రయత్నం. kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి ద్రోహం ఇప్పుడు కూడా చేస్తున్న తెలంగాణ ప్రజలకి. Now he is a cabinet rank holder, opposition party లీడర్గా అతని క్యాబినెట్ ర్యాంక్ ఫెసిలిటీస్ అన్నీ వస్తున్నాయి, సెక్యూరిటీ కానీ జీతం కానీ ఇతర సౌకర్యాలు పొందుతూ ఈరోజు అసెంబ్లీకి అటెండ్ కావడం లేదు, ప్రజల గురించి మాట్లాడడం లేదు, అసలు ఏంటిది ఇష్యూస్ గురించి మాట్లాడకుండా ఈ ప్రభుత్వం ఏదైనా మంచి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేసే మంచి పనుల గురించి అవునా కాదా అని కూడా చెప్పకుండా నోరు మూసుకుందంటే ఈ రోజు కూడా అతను తెలంగాణ మీద భారమే.
yeah.
kcr ఇప్పుడు kcr కుటుంబం తెలంగాణకు భారమైనారు వాళ్ళు.
యా
ఇప్పుడు నీళ్లు లేని చేపల మాదిరిగా పవర్ పోయేసరికి పవర్ మళ్ళీ ఎట్లా తెచ్చుకోవాలనే ఉద్దేశంలో వాళ్ళు కొట్టుమిట్టాడుతున్నారు.
యా. ఇంకొక అంశం కూడా kavitha లేవనెత్తింది. రేవంత్ రెడ్డి ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి కాకముందు కావచ్చు, ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా సో kcrని ఆ కుటుంబాన్ని సందర్భానికి అనుగుణంగా తనదైన స్టైల్లో డిఫరెంట్ భాష తోటి మాట్లాడుతూ ఉండు, అక్కడక్కడ తిట్టుకుంటూ పోతూ ఉన్నాడు. కానీ kcr రజతోత్సవ సభలో ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి పేరు ప్రస్తావన తీసుకురాలేదు. తీసుకురాకపోవడమే బెటరు అని పబ్లిక్ అనుకుంటా ఉన్నారని చెప్పి kavitha అంటా ఉన్నది. మీరు స్వాగతిస్తా ఉన్నారా?
ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారిని ఏమని చెప్తాడైనా, రేవంత్ రెడ్డి గారు చెప్పినట్లుగా నల్లమల నుంచి తొక్కుకుంటూ వచ్చి నేను సీఎం అవుతా అన్నాడు, అయినాడు. ఆ రోజే నేను చెప్పిన kcrకి సరైన వాడు రేవంత్ రెడ్డి అని కూడా నేను చెప్పిన, అదే ప్రూవ్ అయింది. మరి అటువంటి వ్యక్తి, అటువంటి ముఖ్యమంత్రి గురించి ఏం మాట్లాడగలుగుతారు? మాట్లాడే అవకాశమే లేదు. తను చెప్పినటువంటి 6 గ్యారెంటీలు ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నారు, ఇంకా చేయవలసి ఉందని కూడా చెప్తున్నారు. చేయవలసి ఉంది, మనకున్న పరిమితులు ఇవి, మన ఆర్థిక వ్యవస్థ ఇది, ఈ గత ప్రభుత్వం kcr ప్రభుత్వం చేసిపోయినటువంటి మోసం, తెచ్చినటువంటి అప్పు, దానికే 6,000 కోట్లు మరి ఈఎంఐ కట్టవలసి వస్తుంది అని చెప్తూనే ఉన్నాడు. సో అటువంటిప్పుడు kcr ఏం మాట్లాడతాడు అగేన్స్ట్గా రేవంత్ రెడ్డి గారికి? రేవంత్ రెడ్డి అంటే అతను మాట్లాడలేదంటే రేవంత్ రెడ్డి గారు కరెక్ట్గా పాలిస్తున్నారు, రేవంత్ రెడ్డి చెప్పింది కరెక్ట్ అనేది ఆయన ఒప్పుకున్నాడు. ఒకవేళ రేవంత్ రెడ్డి కనుక రాంగ్ చెప్పి ఉంటే అతను ఎందుకు క్రిటిసైజ్ చేయలేదు, ఎందుకు మాట్లాడలేదు రేవంత్ రెడ్డి గారి గురించి? మంచి కానీ చెడు కానీ ఎందుకు మాట్లాడలేదు అంటే Revanth Reddy is on the right path, is doing good thing for the Telangana అనేది తను ఒప్పుకున్నాడు కాబట్టి ఏం మాట్లాడలేకపోయాడు.
ఓకే సార్, ఇంకొక అంశం, తెలంగాణ అంటేనే brs, తెలంగాణ అంటే kcr అని మీరు బలంగా మాట్లాడలేకపోయినారు. సో పబ్లిక్ ఆ అంశం పైన ఇబ్బంది పడతా ఉన్నారు. నిజంగా kcr అంటే తెలంగాణ, తెలంగాణ అంటే kcr, తెలంగాణ అంటే brs, ఇంకా ఆ ట్రాప్లోనే ప్రజలు ఉన్నారా?
అసలు తెలంగాణ గురించి kcr చేసింది శూన్యం, ఏమీ చేయలేదు. నేను చెప్తున్నా కదా, తెలంగాణకు యాక్చువల్ ప్రాణత్యాగం చేసింది 53లో 56లో వేల మంది, 69లో 369 మంది, మళ్ళీ దశ 2001-2లో ప్రారంభించినటువంటి మూమెంట్లో 1200 మంది. వీళ్ళు యాక్చువల్ త్యాగధనులు, ప్రాణాలు ఇచ్చినారు. వాళ్ళంటేనే తెలంగాణ. కానీ ఇతనేంటంటే ఇప్పుడు నేను తప్ప ఇంకెవరి పేరు రాదు. జయశంకర్ గారి పేరు రాకపోయే, నరేంద్ర గారి పేరు రాకపోయే, తర్వాత దేశిని చిన్నమల్లయ్య పేరు రాకపోయే, తర్వాత ఎవరు ఈ నెంబడి మధుసూదన్ రెడ్డి, అదే రకంగా కేకే మహేందర్ రెడ్డి, అదే రకంగా జీటా బాలకృష్ణ రెడ్డి, అదేవిధంగా మన ఎంఏ రెహమాన్, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, దిలీప్ కుమార్, మాలాంటి వాళ్ళు ఎంతమంది అండి.
యా.
మేము ఎంతమంది ఎన్ని కోసలు పడ్డాం. ఎంపీగా ఎలక్ట్ అయ్యి కాన్స్టిట్యున్సీకి పోకుండా ఇక్కడ కాన్స్టిట్యున్సీలో బదనాం చేసిండు మమ్మల్ని. ఆ విధంగా ఢిల్లీలో ఆపి ఢిల్లీలో మేము ప్రతి పార్టీ దగ్గర వెళ్ళి లెటర్లు తేవడం, అందరినీ కన్విన్స్ చేయడం, ఆ విధంగా మేము ఎన్ని చేయవలసిన అన్ని చేసినాం. అయినా కానీ మా గురించి ఎవరి గురించి మాట్లాడినటువంటి మూర్ఖుడు అటువంటి వాడు ఈ నియంత దురహంకారి. ఈరోజు అదే దురహంకారంతో ఉన్నాడు. అప్పుడేమో డబ్బులు లేకుండా ఉండే, ఇప్పుడు డబ్బులు వచ్చి ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నారు అనేది నేను ఈ సందర్భంగా తెలియజేయాలి.
ఓకే సార్, మొన్న జరిగిన మీటింగ్లో కూడా పాత వాళ్ళని ముందుంచినప్పటికీ కూడా, అంటే మీలాంటి ఉద్యమకారులకు ఆ స్టేజ్ మీద అవకాశం ఇచ్చినప్పటికీ కూడా మాట్లాడే అవకాశం ఇవ్వలేదు, kcrతో ఫోటో దిగనిచ్చే అవకాశం ఇవ్వలేదు. చాలామంది ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎమ్మెల్సీలు మిమ్మల్ని కలుద్దామని చాలామంది అనుకున్నారు, బట్ మీరు కలవలేకపోయినారని చెప్పి kavitha ఓపెన్గా చెప్తా ఉన్నది.
అయితే kavitha చెప్పిందా లేదా అనేది పక్కన పెడితే kcr చరిత్రలో ఎవరు ఫాస్ట్గా ఉండి ఎవరు సిన్సియర్గా పనిచేస్తారో, ఎవరు నిజమైన తెలంగాణ వాదులో, ఎవరు తెలంగాణ గురించి సాక్రిఫైస్ చేసినారో వాళ్ళని ఎప్పుడూ అంటి ముట్టనట్టు ఉండేవాడు. ఇది అతని అలవాటు. నేనే నా ఎగ్జాంపుల్, నేను పార్లమెంటు సభ్యునిగా నేను ఎన్నోసార్లు నేను తెలంగాణ ఆవశ్యకత గురించి మాట్లాడాను. ఇతను ఒక నిమిషం అంటే ఒక నిమిషం మాట్లాడలే. కనీసం బిల్లు పాస్ అయిన రోజు కూడా అక్కడ లేడు. విజయశాంతి ఒక్కతే ఉంది ఆ రోజు. ఈయన పారిపోయి వచ్చిండు. ఎందుకు పారిపోయి వచ్చిండంటే ఇతనికి తెలంగాణ బూచి చూపించి సమైక్యాంధ్రకు ముఖ్యమంత్రి కావాలనే కుట్ర హిడెన్ ఎజెండా ఉండే. అందుకని ఇతను ఆ రోజు పారిపోయినాడు, తెలంగాణ ఎక్కడ వస్తుందని. సో అటువంటి వ్యక్తి kcr. kcr ఓవరాల్. నేను పార్లమెంట్లో మాట్లాడుతున్నప్పుడు బయట నన్ను పిలిపించి, ఎవరైనా ఎందుకయ్యా నువ్వు ఇట్లా మాట్లాడింది, ఇట్లా మాట్లాడితే తెలంగాణ వస్తుందా అని చెప్పేసి నన్ను దబాయించిండు. అంటే నేను ఆ రోజే అనుకున్నాక ఇతను నా గురించి ఏదేదో స్టార్ట్ చేసిండని చెప్పి అనుకున్నా. కానీ నేను పాలిటీషియన్ ఆ రోజుల్లో నాకు డిప్లొమసీ తెలియదు, తెలియక నేను గమ్మునుండిపోయినా. అంటే అటువంటి కుట్రదారుడు, ఓరలేని మనిషి, ఎవరిని గుర్తించని, అంత క్రెడిట్ అంతా తనకే రావాలని చెప్పేసి చేసేటువంటి దుర్మార్గం ఆలోచన కలిగిన దురహంకారి kcr.
ఓకే సార్, బీజేపీ గురించి 2 నిమిషాలు మాత్రమే ఎందుకు మాట్లాడిండు? kavitha ఇక్కడ ఏమని మెన్షన్ చేసిందంటే, ఒకవేళ kavitha రాస్తే సో నన్ను అరెస్ట్ చేసింది బీజేపీ, లిక్కర్ స్కామ్లో జైలు జీవితం నేను గడిపిన, సో ఇంకొక 10 నిమిషాలు బీజేపీని తిడితే బాగుంటుండే అన్న అంశాన్ని ఏమైనా లేవనెత్తా ఉన్నది. ఎందుకు kcr ఒకవేళ బీజేపీ గురించి మాట్లాడితే ఈయనకేమైనా ఇబ్బంది అవుతుందన్న ఆలోచనలో భాగంగా బీజేపీ గురించి మాట్లాడడం మానేసి అనుకోవచ్చా?
అంటే kavitha నిజంగా లెటర్ రాసి ఉంటే kavithaకు డౌటే. ఎట్లా డౌటు? మోదీ గారు ఉచ్చు బిగిస్తున్నామని చెప్పి ఉచ్చు బిగించలే, ఈడీ కానీ ఎవరు వచ్చి రాలే ఈయన మీద, కాగ్ రిపోర్ట్ మీద రాలే, తర్వాత ఇక్కడ తన ఈడీ రిపోర్ట్ మీద రాలే, ఈయన మీద ఉచ్చు బిగించలే. సో ఈ ఏది యాక్షన్ తీసుకున్నందుకు మరి ఇక ముందు కూడా తీసుకోవద్దని చెప్పేసి ఉద్దేశంతో, దురుద్దేశంతో మాట్లాడకుండొచ్చు. అది kavitha క్లారిటీ ఇవ్వాలి.
ఓకే.
దానికి kavitha క్లారిటీ ఇస్తే తప్ప మరో దానికి సమాధానం లేదు.
ఓకే, తెలంగాణలో Congress పార్టీకి ఆల్టర్నేట్ బీజేపీ అని ఆమంటా ఉన్నది. సో నిజంగా మీరు బీజేపీ అనుకుంటున్నారు ఆల్టర్నేట్?
తెలంగాణలో ఆల్టర్నేట్ కాదు, ఈ ప్రభుత్వం సక్సెస్ఫుల్గా రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇంకా ముందుకు దూసుకెళ్తుంది. వచ్చే ఏ ఎన్నిక వచ్చినా కూడా తెలంగాణలో Congress పార్టీ నిలదొక్కుంటుంది. ఎందుకంటే Congress పార్టీలో ప్రజాస్వామ్యం ఉంది, ప్రతి ఒక్కరికి అవకాశాలు కల్పించి ముందుకు తీసుకెళ్లాలని చెప్పిన 6 గ్యారెంటీలు తూచా తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తూ ఇంకా చేయవలసింది కూడా చాలా ఉందని చెప్పుకుంటూ పోతున్నారు. కాబట్టి ఆల్టర్నేట్ అనేది వాళ్ళు తెలుసుకోవాలి, బీజేపీ brs తెలుసుకోవాలి.
ఓకే.
అసలు brs ఉంటుందా లేదా అని వాళ్ళు చెప్పాలా.
ఓకే.
బీజేపీ కూడా ఇప్పుడు ఈ మధ్యలో మనం అన్నీ చూస్తూనే ఉన్నాం. బీజేపీకి 8 మంది ఎంపీల్ని గెలిపించింది తెలంగాణ. ఎందుకు గెలిపించింది? ఇక్కడ Congress ని గెలిపించింది, అక్కడ 8 మందిని గెలిపించింది. ఇక్కడ 8 మందిని గెలిపిస్తే ప్రధాని మోడీ గారు తెలంగాణ మీద ఆయనకి ఇంప్రెషన్ కరెక్ట్ లేదు. తల్లిని చంపి బిడ్డను బతికించింది అన్నారు తెలంగాణ ఏర్పడినప్పుడు. అటువంటి ప్రధానమంత్రి ఈరోజు ఆంధ్రకు పోతే లక్షల కోట్లు ఇస్తున్నాడు. 3 సార్లు విజిట్ చేసినాడు, 3 లక్షల కోట్లు, 5 లక్షల కోట్లు ఇచ్చినాడు అక్కడ. తెలంగాణకి ఏమి ఇచ్చినాడు? 8 మందిని గెలిపించినా కూడా ఏమి ఇవ్వలేదు. సో బీజేపీ పార్టీ దానికి సమాధానం చెప్పాలా. ఈ గెలిచినట్టు వాళ్ళు చాలా యాక్టివ్ లీడర్సే, మంచి వాళ్ళే. ఏం లాభం? Good for nothing. Kishan Reddy గారు ఉన్నారు. కిషన్ రెడ్డి గారిని ఏమన్నాడు మన kcr? ఇతను ఒట్టి పనికిరాని మంత్రి అని బూతు వాడు కూడా వాడినాడు, అసెంబ్లీలో చెప్పినాడు. మరి ఆయన చెప్పాలా ఏం తెచ్చినారు, ఏం చేస్తున్నారు, kcr చేసిన దాని మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు, ఇది మన బీజేపీ నాయకులు చెప్పాలా. సో బీజేపీ brs రేపు వాళ్ళు పొత్తు పెట్టుకోవాలనే ఉద్దేశం ఉందో లేదో వాళ్ళు చెప్పాలా. అదే ఈ సందర్భంగా నేను ఇది బీజేపీని అడుగుతున్నా, మీరు ఆంధ్రకి ఏదైతే ఇంపార్టెన్స్ ఇస్తున్నారో ఇక్కడ ఎందుకు ఇవ్వడం లేదనేది నా క్వశ్చన్.
ఓకే సార్, ఈ లేఖతో పాటు kavitha మేడే సందర్భంగా కూడా కొన్ని కామెంట్లు చేసింది. భౌగోళిక తెలంగాణ మాత్రమే మనం సాధించుకున్నాం, సామాజిక తెలంగాణ రాలేదు అంటా ఉన్నది. అంటే kavitha ఒక ప్లాన్తో ఉన్నట్టు అర్థమవుతా ఉంది కదా సార్. ఈ లేఖ కాసేపు kavitha రాయలేదు అనుకుందాం, కానీ మీడియా ముఖంగా ఆమె మాట్లాడింది kcrను ఉద్దేశించి, కానీ ఎక్కడో ఏదో జరుగుతున్నట్టు మాత్రం అనిపిస్తా ఉంది కదా.
యా డెఫినెట్లీ kavitha చెప్పినట్టుగా భౌగోళిక తెలంగాణ ఇది మేము 10 సంవత్సరాల నుంచి చెప్తున్నాం. kcr ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి మేము అంటున్నాం. ఇప్పుడేదో ఆమె kcr కూతురు చెప్పింది కాబట్టి దానికి హైలైట్ చేస్తున్నారు, కానీ ఇది నిజం. ఆమె చెప్పింది చాలా నిజం, 100% కరెక్ట్. సామాజిక న్యాయం ఎక్కడ ఇచ్చినారండి? ఉన్న బీసీ రిజర్వేషన్లు తగ్గించినాడు, ఇంకెక్కడ సామాజిక న్యాయం? మహిళలకు మా ఫస్ట్ టర్మ్లో మంత్రులను చేయలేదు, ఇది ఎస్టీని చేయలేదు. ఆ విధమైన వ్యక్తి సామాజిక న్యాయం ఎక్కడ చేసిండు? అదేవిధంగా నీళ్లు అన్నాడు, నీళ్ళు ఏం చేసినాడు? ఆగం చేసినాడు కాళేశ్వరాన్ని. నిధులు అన్నాడు, నిధులు ఎక్కడ పోయినాయి? అవి కొట్టేసినాడు. నియామకాలు తన సామాజిక వర్గం వాళ్ళకి తనకి ఇచ్చుకున్నాడు, కానీ జనాలకి ఇతర సామాజిక వర్గాలకి ఏమి ఇవ్వలే. సో అటువంటిది kavitha ఈరోజు మాట్లాడడం మంచిదే, కానీ ఇది ముందు మాట్లాడి ఉంటే ఇంకా బాగుండేది.
కానీ kavitha ఒక క్లారిటీతో ఉన్నట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. 10 ఏళ్ల కాలం పాటు తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఏం చేయలేకపోయినాం, ఇప్పుడు మా నాన్నని నమ్మే పరిస్థితి లేదు కాబట్టి నేను కొత్త దుకాణం ఎత్తుకుంటే ప్రజలు kavitha వైపు చూసే అవకాశం ఉంటున్న ఆలోచనలో భాగంగానే ఇటువంటి కామెంట్స్ అనుకోవచ్చా?
ఇప్పుడు ఈమె క్లారిటీతో బయటికి వచ్చినప్పుడు ఈ విషయం మాట్లాడతాం. ఇప్పుడే ఆమె గురించి మనం ఫోర్కాస్ట్ చేసి వీళ్ళంతా ఒకటే అని నేను అంటున్నాను. ఇప్పటికి కూడా వీళ్ళు అలీబాబా 40 చోర్ కాదు, అలీబాబా 4 చోర్. వీళ్ళంతా ఒకటే, కలిసి దోచుకున్నారు తెలంగాణని. ఈరోజు ఇంకేం మాట్లాడతారు? ఇప్పుడు ఏదో డీవియేట్ చేస్తారు, డీవియేషన్ పాలిటిక్స్. ఎందుకు అంటే ఇప్పుడు వీళ్ళకు ఉచ్చు బిగుస్తుంది కాబట్టి దీని నుంచి ప్రజల ఆలోచనను డైవర్ట్ చేయడానికి ఈ తతంగం అనేది నేను అనుకుంటున్నా. ఇది కాదు తతంగం అంటే ఆమె బయట చెప్పాలి, this is correct, whatever her dad done here, వాళ్ళ తండ్రి ఏం చేసినాడో ఆ మిస్టేక్స్ అంటే ఆయన ఓపెన్గా ఆమె చెప్పాలి.
okay.
ఇప్పుడు ఇట్లా లేఖ రాసిందని ఇంకేదో చేసిందని ఆ విధంగా చెప్తే ప్రజలు నమ్మరు అనేది నేను.
యా. ఇప్పుడు దోచుకున్నారు అంటున్నారా మీరు?
యా, డెఫినెట్లీ
ఇప్పటికి అదే మాట. మరి దోచుకున్న వాళ్ళని 16 నెలల కాలం పాటు మీ Congress పార్టీ ఎందుకు కాపాడుతుంది?
కాపాడలేదు. As per law ముందుకు నడుస్తున్నాము. ఇప్పుడు ఈ నోటీసులు అవే కదా వచ్చింది. ఏది మన కాళేశ్వరం కానివ్వండి, తర్వాత విద్యుత్ దాని మీద కానివ్వండి, అన్నీ మనం కమిషన్ చేసినా నడుస్తున్నాయి ఎంక్వైరీ. ఏసీబీ కూడా చేస్తుంది, తన పని తాను చేస్తుంది.
మీకు నమ్మకం ఉందా సార్ ఇవన్నీ ముంగడ పడతాయని?
డెఫినెట్లీ. ఒకవేళ ఈ ప్రజల సొమ్ము, ఇది పేదల సొమ్ము, స్టేట్ ఎక్స్చెక్కర్, దీన్ని దుర్వినియోగం చేసింది kcr అనుకోలు. దీన్ని కనుక ఏ ప్రభుత్వం కూడా, ఇప్పటికే మోడీ ఇది చేస్తున్నా ఉచ్చు బిగిస్తున్నా అని చెప్పేసి తను నమ్మకాన్ని పోగొట్టుకున్నాడు తెలంగాణ ప్రజలది. అది ఈ ప్రభుత్వం కూడా అటువంటి చేయదని నేను అనుకుంటున్నా. చేస్తే పరిస్థితులు వేరుగా ఉంటాయి. సో ఇదే చేసిన నేను తప్పకుండా చేసిన
మీరు బీజేపీలో ఉన్నప్పుడు కూడా ఇదే కామెంట్స్ చేసిర్రు. ఒకవేళ బీజేపీ కనుక చర్యలు తీసుకోకపోతే పార్టీ పని ఖతం అవుతుంది అన్నారు.
అయితే అని చెప్పి అదే జరిగింది.
ఇప్పుడు Congress పార్టీలో ఉండి కూడా అదే మాట అనదలుచుకురా?
నో, Congress పార్టీ చేస్తుంది. ఎందుకు అంటే ఒక ఉత్సాహవంతుడు, యువకుడు, నిష్పక్షపాతంగా ఆ ఇష్యూస్ని అర్థం చేసుకొని ఒక ఎనర్జెటిక్ లీడర్గా ఎమర్జ్ అయినాడు రేవంత్ రెడ్డి. ఆయనకు రాజకీయ జీవితం చాలా ఉంది. సో తన రాజకీయ జీవితాన్ని ఆయన ముగింపు చేయడు, దాన్ని కంటిన్యూ చేయడానికి ఆయన డెఫినెట్లీ చర్యలు తీసుకుంటాడు. తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. తీసుకోవాలి చర్యలు.
కానీ ఒకవేళ తీసుకోకపోతే రాబోయే ఎలక్షన్లు ఏ ఎలక్షన్లు అయినా సరే అక్కడ మీ పార్టీకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది కదా.
తీసుకోకుండా ఎందుకు ఇప్పుడు అది చర్యలు అంది ఇప్పుడు యాజ్ పర్ లా నడుస్తూనే ఉంది. రేపు 5వ తారీఖు తేలుతుంది కదా. సో ఇది చర్యలు ప్రారంభమైనాయి, తప్పకుండా చర్యలు తీసుకుంటారు.
ఓకే సార్, గ్రౌండ్లో ఈ మధ్య కాలంలో ఈ pakka telangana తిరుగుతున్న క్రమంలో కూడా మీ పార్టీ పైన విపరీతమైన వ్యతిరేకత కనిపిస్తూ ఉన్నది. వాస్తవాలు కాసేపు మాట్లాడుకుంటే మీ పార్టీ క్లారిటీలో ఉన్నదా, ఏం చేయలేము ఇక తెలంగాణకు అన్న ఆలోచనకు వచ్చిందా?
ఎస్ బ్రదర్, ఇది సోషల్ మీడియా యుగం. ఈ సోషల్ మీడియాని kcr అండ్ kcr కోలు, తన పర్టికులర్గా వర్క్ లేని వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, వర్క్ లేని వర్కింగ్ president, ఆయన ఏంటిది ఎంతసేపు ఏదన్నా ఎక్కడైనా చిన్న మిస్టేక్ జరిగితే దాన్ని కిలోలు పలకలుగా దీన్ని ఆ సోషల్ మీడియాని పట్టుకొని వాళ్ళకు డబ్బులు ఇచ్చి చేసేటువంటి కార్యక్రమం ఇది.
Working president, yeah.
గోబెల్స్ ప్రచారం. ఈరోజు సోషల్ మీడియా వాళ్ళే బ్లేమ్ చేస్తున్నారు తప్ప ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు. సన్న బియ్యం తింటున్నారు, బస్సులు ఎక్కుతున్నారు మా మహిళామణులు. ఈరోజు గ్యాస్ 500, 200 యూనిట్స్ ఎలక్ట్రిసిటీ, రుణమాఫీ 22 లక్షల వేల కోట్లు ఒకేసారి 25 లక్షల మందికి రుణమాఫీ ఎట్ ఏ టైం. సరే అందరికీ జరిగిన అది కూడా ప్రాసెస్ జరుగుతుంది, అది చేస్తారు. సో
కానీ సార్ పబ్లిక్ మీరు ఇచ్చిన దాని గురించి ఆలోచించట్లేదు. ఇవ్వాల్సినవి కూడా చాలా ఉన్నాయి కదా, పింఛన్ కావచ్చు, లేకపోతే ఆడవాళ్లకు 2500 రూపాయలు నెలకు, ఈ అంశాల గురించి పబ్లిక్ అడుగుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది కదా.
యా, నేనేమంటున్నా అంటే ఈ ఇప్పుడు చేస్తున్న కార్యక్రమాలు, ఇచ్చిన హామీలు ఇంప్లిమెంట్ అయ్యి ప్రజలు దీని మీద మొగ్గు చూపకుండా ప్రజల్ని డీవియేట్ చేయడానికి ఈ kcr అండ్ కోలు ఈ యొక్క దుష్ప్రచారం చేస్తున్నారు. సో లేని యెడల స్కీమ్స్ బాగానే ఉన్నాయి, ప్రజలు సంతోషంగానే ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మరి ఏ సెక్షన్ కూడా ఎక్కడ కలవాలన్నా ఎప్పుడు కలవాలన్నా is accessible. అంతకుముందు మేము ముఖ్యమంత్రిని కలవాలంటే భాగ్యం లేదు, మంత్రులు కలవకపోయేది. ఈటల రాజేందర్ గేట్ దగ్గర తన 5 మంది 10 మంది ఎమ్మెల్యేలను పట్టుకొని పోయినాడు, అతనే కలవలేకపోయినాడు ఆ రోజు.
సో అందుకనే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మంచి జరుగుతుంది, ఇంకా మంచి జరుగుతుంది అనేది నా ముఖ్యమైన.
సార్, ఈటల టాపిక్ తీసారు కాబట్టి ఈటల రాజేందర్ కూడా ఈ కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇచ్చింది. ఈ 15 రోజుల వివరణ ఇవ్వాలి, హాజరు కావాలని చెప్పారు. ఏం చెప్తారు ఒక ఉద్యమ మిత్రుడిగా ఈటల రాజేందర్ గారికి హాజరు కమ్మంటారా, లేదు మీ ప్రమేయం లేదు?
ఈటల రాజేందర్ గారు వెంటనే దీని మీద స్పందించాలా. What is what happen at his time, తన టర్మ్లో ఆర్థిక మంత్రిగా ఏం జరిగిందో చెప్పాలా. ఆయన చెప్పితే కానీ దాని మీద కామెంట్ చేయడం కుదరదు. తప్పకుండా ఈటల గారు చెప్పాలా, చెప్పి తీరాల్సిందే అని చెప్పి, అదర్వైజ్ పార్టీ మొత్తం బ్లేమ్ అవుతుంది. అదే విషయాన్ని నేను వారికి తెలియజేస్తాను.
కానీ ఎంటైర్ ఇప్పుడు ఈ ముగ్గురికి నోటీసులు ఇచ్చారు కాబట్టి వీళ్ళ ప్రమేయం ఉంటేనే నోటీసులు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయన ఆర్థిక మంత్రిగా పనిచేసినాడు కాబట్టి.
అవును,
సో ఆయన ప్రమేయం ఉందని భావించే నోటీసులు ఇచ్చింది అనుకోవచ్చా?
నిప్పు లేనిది పొగరాదు. సో డెఫినెట్లీ ఆయన కూడా మరి దీని కింద డౌట్ కింద వచ్చిండు కాబట్టి నోటీసులు ఇచ్చినారు. సో ఆయన క్లారిఫై చేయాలి.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో మీ ముఖ్యమంత్రిని టార్గెట్ చేస్తూ ఉండు ఈటల రాజేందర్. రీసెంట్గా ఆయన మాట్లాడిన భాష కూడా చూడొచ్చు మీరు. అంటే ముఖ్యమంత్రిని టార్గెట్ చేస్తారు కాబట్టి ముఖ్యమంత్రి ఈటలను టార్గెట్ చేసిన అనుకోవచ్చా?
ఇది ఇక్కడ నేను ఇంకో విషయం కూడా చెప్పాలా. ఈరోజు పీసీ ఘోష్ కమిషన్ ఎంతమందిని వాళ్ళని ఇంటర్వ్యూ చేసినారు, ఎంతమందికి నోటీసులు ఇచ్చినారు, దాదాపు వందల మంది. ఈరోజు హరిరామ్ అటువంటి వాడిని ఓ చిన్న చెప్ప 100 కోట్లు కొట్టినోడు ఒక లంబాడి అతను కొట్టిండని చెప్పేసి లోపడేసినారు. ఈ 1,00,000 కోట్లు దుబ్బినటువంటి kcr అండ్ కోలను ఎందుకు వదిలేసినారు? ఈ మొత్తం కాళేశ్వరం మీద జరగాల్సిన ఎంక్వైరీ పూర్తిగా జరపాలనేదే కదా. సో అది జరిపి తప్పకుండా చర్యలు తీసుకోవాలనేది నేను ఈ సందర్భంగా
Okay, anyway sir, thank you so much.
thank you very much.
Ravindra Naik గారిని రాబోయే రోజులలో ఏదైనా పదవిలో చూడొచ్చా?
డెఫినెట్లీ పార్టీ ఏ విధంగా ఉపయోగించుకుంటే ఆ విధంగా నేను పనిచేయడానికి సిద్ధం. నేను ఇక్కడే కాదు, ఇక్కడ నుంచి సెంట్రల్ లెవెల్ వరకు ఈరోజు 200 మంది, 200 పార్లమెంట్ స్థానాలు దేశంలో బంజారాలు ప్రిడామినెంట్గా ఉన్నారు, 1000 అసెంబ్లీ స్థానాల్లో ఉన్నారు. నేను వాళ్ళందరినీ ఆర్గనైజ్ చేస్తున్నా. మొత్తం రాష్ట్రాలన్నీ తిరిగినా ఈ 4-5 సంవత్సరాలుగా ఈ బంజారా కమ్యూనిటీ యొక్క చరిత్ర ఏంటిది, ఈ చరిత్ర ఎందుకు మర్చిపోయినారు, ఆ చరిత్రను రీరైట్ చేస్తున్నా. So I'm on the job and I'm also on the work for the community and also Telangana state.
Okay
తెచ్చుకున్న తెలంగాణను కాపాడుకోవడానికి నా వంతు కృషి, పార్టీ ఏది చెప్తే అది చేయడానికి ఐఎమ్ సిద్ధం, ఆల్వేస్ సిద్ధం అంటే
ఓకే, బీజేపీతో పోల్చుకుంటే ఈ పార్టీ కాస్త బెటరే అనిపిస్తుందా మీకు?
పర్వాలేదు. ప్రతి ఒక్కళ్ళు మాట్లాడే అవకాశం ఉంది, ఓపెన్గా చెప్పుకునే అవసరం. నేనైతే 5 సంవత్సరాలు ప్రధానమంత్రి గారిని కలిసి సౌత్ ఇండియాలో బంజారాల పరిస్థితి బాగలేదు, ఇండియాలో బాగలేదు, ఈ మధ్యలో మీరు బంజారాల గురించి బాగా మాట్లాడుతున్నారు ప్రధానమంత్రి, చూసినప్పుడల్లా బంజారా బంజారా అంటున్నారు. ఈ బంజారాల విషయాలు చాలా కొన్ని స్టేట్లలో షెడ్యూల్ ట్రైబ్గా ఉంది. ఎట్లా తెలంగాణ, ఆంధ్ర, ఒరిస్సా, బీహార్, వెస్ట్ బెంగాల్లో షెడ్యూల్ ట్రైబ్, వెస్ట్ బెంగాల్లో షెడ్యూల్ ట్రైబ్, అదే రకంగా కర్ణాటక, హిమాచల్, ఢిల్లీలో షెడ్యూల్ కాస్ట్లో ఉంది, మహారాష్ట్రలో విజయంతి, మిగతా రాష్ట్రాల్లో ఓబీసీలుగా ఉంది.
ఓకే.
కాబట్టి వీళ్లను మీరు ఒక సైడ్ ఏమో వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటున్నారు, వన్ నేషన్ వన్ కాన్స్టిట్యూషన్ అంటున్నారు, వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ అంటున్నారు, వన్ నేషన్ వన్ రేషన్ అంటున్నారు. Why not one nation one Banjara అని నేను క్వశ్చన్ పెట్టి ఆయనకు అపాయింట్మెంట్ అడిగితే ఆయన అపాయింట్మెంట్ ఇవ్వలే. కోట్లాది మంది ఉన్న భారతదేశంలో ఉన్న బంజారాలు దేశానికి మార్గం చూపించిన బంజారాలు. 11వ శతాబ్దం నుంచి బంజారాల చరిత్రను తొక్కి పడేసినారు. ఆ చరిత్రను రీరైట్ చేసే దిశగా నా కార్యక్రమం ఉంది. ఈరోజు నాకు రేవంత్ రెడ్డి గారి సపోర్టు, అదేవిధంగా Congress పార్టీ ఇక్కడ రాష్ట్రంలో వాళ్ళ సపోర్ట్ సంపూర్ణంగా ఉంది. కాబట్టి నేను ఈ కార్యక్రమాలు ముందుకు సాగిస్తాననే నమ్మకం నాకు.
Okay sir, anyway thank you so much sir, thank you so much.
Thank you.
So ఇది బంజారా గాంధీ, మాజీ మంత్రి, మాజీ ఎంపీ, Congress పార్టీ సీనియర్ నాయకులు, తెలంగాణ ఉద్యమ బిడ్డ ravindra nayak గారితో special interview. So Kalvakuntla Kavitha BRS party దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. సో పబ్లిక్ని డైవర్ట్ పట్టించడానికి ఇటువంటి లేఖలు తెరపై తీసుకొని వస్తా ఉన్నారా, లేకపోతే మీ కుటుంబంలో అందరూ కూర్చొని ఇటువంటి లేఖలు కావాలని సోషల్ మీడియాకు లీకులు ఇస్తున్నారా? కల్వకుంట్ల కవిత సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. సో ఒక మాట అయితే pakka telangana చెప్తుంది, ప్రజలు ఇటువైపు చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రజలు చాలా సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఆ సమస్యలకు పరిష్కారం దొరకాల్సిన అవసరం ఉంది. 10 సంవత్సరాల కాలం పాటు మన భూమి, మన సంపద మొత్తం అన్యాక్రాంతమైంది కాబట్టి మన పోరాటం అటువైపు ఉండాలి. 10 సంవత్సరాల కాలం పాటు పేద ప్రజల రక్తాన్ని ఈ కుటుంబం దాగింది కాబట్టి ఈ పార్టీ విచ్ఛిన్నం కాబోతా ఉంది, ఈ కుటుంబం విచ్ఛిన్నం కాబోతా ఉంది.